Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
శక్తి యాప్ డౌన్లోడ్, రిజిస్ట్రేషన్ మరియు ప్రయోజనాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు. మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ జయరాములు గారు, నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నేడు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ మరియు సబ్ డివిజనల్ శక్తి టీం ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ జయరాం గారు తన సిబ్బందితో NGOs కాలనీ నలంద జూనియర్ కాలేజ్ నందు అక్కడ చదువుతున్న ఆడపిల్లలకు అవగాహన కార్యక్రమం నిర్వహించి తద్వారా శక్తి టీం ప్రాధాన్యత ఒకటి ఒకటి రెండు మరియు ఒకటి తొమ్మిది మూడు సున్నా సైబర్ నేరాలపై అవగాహన, ఫోక్సో చట్టాలపై అవగాహన, చైల్డ్ మ్యారేజెస్, ఈవ్ టీజింగ్ మరియు ర్యాగింగ్ విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది.
అవేర్నెస్లో ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఈరోజు నలంద జూనియర్ కాలేజీ ఎన్జిఓస్ కాలనీలో ఏర్పాటు చేయబడిన చేయబడినది. Intermediate first year, second year విద్యార్థినులకు ఈ చట్టాల పట్ల, పోక్సో చట్టాల పట్ల, చైల్డ్ లేబరు, చైల్డ్ మ్యారేజు, తర్వాత సోషల్ మీడియాలో జరుగుతుండే అవకతవకల గురించి వాళ్ళకి విపులంగా చెప్పడం జరిగింది. ఈ అవేర్నెస్ క్యాంపు సక్సెస్ అయింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.